Telugu cinema ఇండస్ట్రీకి సంబంధించి ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్ల మధ్య నెలకొన్న సమస్యకి తాత్కాలికంగా బ్రేక్ పడింది. ఫస్ట్ వీక్ కలెక్షన్లోనూ వాటా కావాలనే ఎగ్జిబిటర్ల డిమాండ్పై మరోసారి సమావేశం కావాలని నిర్మాతలతో పాటు ఇరు వర్గాలు నిర్ణయం తీసుకున్నాయి. మరోవైపు జూన్ ఒకటి నుంచి థియేటర్లు బంద్ చేస్తామనే నిర్ణయాన్ని కూడా ఎగ్జిబిటర్లు వాయిదా వేసినట్లు తెలుస్తోంది.
సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్ల మధ్య నెలకొన్న సమస్యకి తాత్కాలికంగా విరామం దొరికింది. తమ డిమాండ్ తీర్చకపోతే జూన్ ఒకటి నుంచి థియేటర్లు బంద్ చేస్తామన్న ఎగ్జిబిటర్లు తమ నిర్ణయం వాయిదా వేసుకున్నారు. దీంతో కొత్త సినిమాల విడుదలకు ఎలాంటి ఆటంకం లేనట్లయింది. మరోవైపు సినిమాలు విడుదలైన మొదటి వారం కలెక్షన్స్లో కూడా వాటా కోరుతున్న ఎగ్జిబిటర్ల డిమాండ్పై ఇండస్ట్రీ వర్గాలు మరోసారి సమావేశం కావాలని నిర్ణయం తీసుకున్నాయి. ప్రస్తుతం సినిమా రిలీజైన రెండో వారం కలెక్షన్స్లో ఎగ్జిబిటర్లకు షేర్ ఇస్తున్నారు. అయితే రెండో వారం అసలు కలెక్షన్స్ ఉండటం లేదని, ఇస్తున్న అద్దె వర్కౌట్ అవడం లేదనేది ఎగ్జిబిటర్ల వాదన. ఈ అంశంపైనే ఎగ్జిబిటర్లు గతవారం సినిమా థియేటర్ల బంద్ ప్రకటన చేశారు. ఈ నేపథ్యంలోనే బుధవారం నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు సమావేశమయ్యారు. బుధవారం జరిగిన సమావేశంలో వాడివేడిగా చర్చలు జరిగినట్లు తెలుస్తుండగా, ఈ భేటీకి నిర్మాతలు సురేష్ బాబు, దిల్ రాజు, మైత్రి రవి, నాగవంశీ, దానయ్య, సాహు గారపాటి, బాపినీడు హాజరయ్యారు.